Hi friends, welcome back to our channel Gani Teju official.
వచ్చి 20 minutes అయింది, మూవీకి టైం అవుతుంది, కానీ ఎప్పుడు లేటే.
వచ్చిందే నువ్వు లేట్, మళ్ళీ నా మీద తోసేస్తాను. నీకు బుద్ధి మారదు ఇంకెప్పుడు నా మీద తోయడం తప్ప.
అంతే, ఎప్పుడు లేటే.
అంతే.
ఎప్పుడు వెయిట్ చేయాలి కింద 20 minutes.
సోది సోది పెద్ద బిస్కెట్.
సో మేమైతే kalki మూవీకి వెళ్తున్నాం. ఆల్రెడీ రిలీజ్ అయ్యి 10 days అవుతుంది. బట్ యాక్చువల్లీ చెప్పాలంటే గని ఆల్రెడీ ముందు చూసేసాడు, నేను కూడా ఆల్రెడీ వాచ్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ review ఇవ్వడానికి మేము ముందు చూస్తే మాకు తెలుస్తుంది కదా movie ఎలా ఉంది ఏంటి అనేది. అందుకనే ఫస్ట్ మేము చూసి తర్వాత మళ్ళీ మీ ఇద్దరం వెళ్ళి review అయితే ఇస్తున్నాము. అండ్ మేమైతే చాలా ఎక్కువ సార్లు ఈ థియేటర్కి వచ్చి ఉంటాము. One of my favourite theatre కూడా, ఎందుకంటే మేము ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చాలా ఎక్కువ సార్లు ఈ థియేటర్కి వచ్చాము. అండ్ రిలీజ్ అయ్యి 10 days అయినా క్రౌడ్ అయితే మామూలుగా లేదు, అప్పటికే హౌస్ఫుల్ అయిపోయింది.
అండ్
movie విషయానికి వస్తే నేను ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు చాలా రిఫ్రెషింగ్ అనిపించింది. మన టాలీవుడ్లో ఎలాంటి movie అసలు ఎక్స్పెక్ట్ చేయం డైరెక్షన్.
గ్రేట్.
అసలు నేనైతే హనుమాన్ movie నాకు బాగా నచ్చింది, చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఇదైతే ఒక 10 time extra, నాకైతే చాలా బాగుంది, రిఫ్రెషింగ్ అనిపించింది.
Teju.
And first time చూసినప్పుడు నేను స్టార్టింగ్ 10 minutes movie అయితే మిస్ అయ్యాను, అందుకని కొంచెం తొందరగా వచ్చా. అండ్ కొన్ని క్లిప్స్ అయితే చూపిస్తా, అవైతే నాకు చాలా బాగా అనిపించిన క్లిప్స్ అనమాట. టైం తక్కువ ఉన్న యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. మేబీ పార్ట్ 2లో ఎక్కువ క్యారెక్టర్ ఉండొచ్చు, but Kamal Haasan sir next level. And Prabhas కూడా కొంచెం తక్కువే కనిపిస్తాడు, బట్ కనిపించిన ప్రతిసారి సూపర్ అనిపిస్తుంది అసలు.
అసలు ఎవరు నువ్వు?
అండ్ ఇంటర్వెల్ వరకు సినిమా చాలా స్లోగా అనిపిస్తుంది, మెల్లగా వెళ్తూ ఉంటుంది. బట్ ఇంటర్వెల్ తర్వాత ఒక్క హైప్ ఇస్తాడు, అదొక్కటే కొంచెం అర్థం కాదు ఏంటి ఇంత స్లోగా ఉందా ఏంటా అని. అమితాబ్ బచ్చన్ గారు హీరో ఆఫ్ the movie, ఇంకా దీనికి వర్డ్స్ ఏం లేదు, మీరే అర్థం చేసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ movie అయితే అయిపోయింది. లాస్ట్ క్లైమాక్స్ 20 minutes అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ నాకు తెలిసింది నేను చెప్పాను, దయచేసి ఏమీ అనుకోకండి. నాకైతే movie చాలా బాగా నచ్చింది. మేబీ మీలో ఎంతమందికి నచ్చిందో కూడా కమెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. మీరు కూడా ఎలా ఉందో అని చెప్పండి. నేనైతే మన టాలీవుడ్లో ఇలాంటి movie వచ్చినందుకు చాలా హ్యాపీ.
అండ్ movie అయిపోయిన తర్వాత మేమైతే డాబా గార్డెన్స్ వెళ్ళాం, కొన్ని థింగ్స్ అయితే తీసుకోవాలి. అండ్ మీకు movie ఎలా అనిపించిందో పక్కా కమెంట్ చేయండి. అండ్ మా వీడియో ఎలా ఉందో అనేది కూడా మీరు కమెంట్ చేస్తే మాకు తెలుస్తుంది.
కానీ.
అండ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe our channel Gani Teju official.